నమస్తే, welcome to dot news. Gurazala నియోజకవర్గం ఇది ఉమ్మడి గుంటూరు జిల్లాలోని నరసరావుపేట పార్లమెంటు పరిధిలో ఉంది. ఇక్కడ రెండున్నర లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. గురజాలలో ఒకప్పుడు కాంగ్రెస్, టీడీపీ హవా కొనసాగింది. తొలుత కాంగ్రెస్ ప్రభంజనం కొనసాగా ఆ తర్వాత కాలంలో టీడీపీ పట్టు సాధించింది. అయితే గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ ప్రభంజనం కొనసాగింది. వైసీపీ తరపున పోటీ చేసిన కాసు మహేశ్వరరెడ్డి ఇరవై ఎనిమిది వేల పైచిలుకు ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇప్పుడు గురజాలలో జెండా పాతేందుకు వైసీపీ, టీడీపీ తీవ్ర కసరత్తు చేస్తున్నాయి. గెలిపే లక్ష్యంగా వ్యూహాలకు పదును పెడుతున్నాయి. వైసీపీ, టీడీపీ పోటాపోటీ నిర్ణయాలతో ఈసారి gurazala పాలిటిక్స్ మరింత హీటెక్కించబోతాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి gurazala అసెంబ్లీకి మొత్తం పద్నాలుగు సార్లు ఎన్నికలు జరిగాయి. అందులో కాంగ్రెస్ అభ్యర్థులు ఆరు సార్లు విజయం సాధించగా టీడీపీ తరపున పోటీ చేసిన అభ్యర్థులు ఐదు సార్లు విజయం సాధించారు. ఇక పంతొమ్మిది వందల యాభై ఐదులో జరిగిన ఎన్నికల్లో కృషికర్ లోక్ పార్టీ తరపున పోటీ చేసిన మండవ బాపయ్య చౌదరి విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఎన్నికల్లో కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా తరపున పోటీ చేసిన మందపాటి నాగిరెడ్డి గెలుపొందారు. ఇక గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి విజయం సాధించారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభావం రాష్ట్రంలో ఏమాత్రం కనిపించడం లేదు. గత ఎన్నికల్లో టీడీపీ ఊసే లేకుండా పోయింది. వైసీపీ ప్రభంజనం సృష్టించిన నేపథ్యంలో ఈసారి ఎన్నికలపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో gurazala నుంచి వైసీపీ తరపున పోటీ చేసిన కాసు మహేశ్వరరెడ్డి లక్ష పదిహేడు వేల పైచులకు ఓట్లతో యాభై రెండు శాతం ఓట్ బ్యాంక్ సాధించారు. ఇక టీడీపీ తరపున పోటీ చేసిన యరపతినేని శ్రీనివాసరావు ఎనభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఒక్క ఓట్లు సాధించి ముప్పై తొమ్మిది శాతం ఓట్ షేర్ దక్కించుకున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మాత్రం ఫలితం రివర్స్గా వచ్చింది. యరపతినేని విజయం సాధించారు. కాసు మహేశ్వరరెడ్డిపై ఏడు వేల ఓట్ల తేడాతో గెలుపొందారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత క్రమక్రమంగా గురజాలలో వైసీపీ ఓట్ శాతం పెరుగుతూ వస్తుంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా వైసీపీ ప్రభంజనం కొనసాగుతుందనే ధీమాలో వైసీపీ శ్రేణులు ఉన్నారు. అయితే ఇప్పటి వరకు గురజాలలో అభ్యర్థి ఎవరనేది జగన్ ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పులు చేర్పులు చేస్తున్న జగన్ మరి ఈసారి కూడా కాసు మహేష్ రెడ్డికి ఇస్తారా లేదా కొత్త అభ్యర్థిని బరిలోకి దించుతారా అన్నది మాత్రం సస్పెన్స్ గా మారింది. అటు టీడీపీ విడుదల చేసిన తొలి జాబితాలో మరోసారి యరపతినేని శ్రీనివాస్ పోటీకి ఖరారు చేసింది. అయితే జనసేనతో టీడీపీ పొత్తులో ఉన్నప్పటికీ టికెట్ త్యాగం చేయకుండా తన అభ్యర్థిని gurazala నుంచి బరిలోకి దింపింది. ఇప్పటికే యరపతినేని నియోజకవర్గంలో ప్రచారం ముమ్మరం చేశారు. టికెట్ కన్ఫర్మ్ చేయడంతో తన అనుచరులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి gurazala అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ అధిష్టానం మళ్లీ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మొత్తంగా గురజాలలో ఈసారి రసవత్తర పోరు జరిగే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి.
Please subscribe dot news.